మీన్స్ అదే కూటమి ప్రభుత్వాన్ని సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యాపారి సిఎఫ్ఎస్ నుంచి పాత బిల్లులతో ఉన్నటువంటి కార్గోని కస్టమ్స్ కళ్ళు కప్పి పంపించేందుకు ఒక పక్క ప్రయత్నాలు జరుగుతున్నాయి. అంటే పాత బిల్లులు పాత బిల్లులే చూపించి ఈ సీజ్ చేసింది కాదు, ఇది ఇది ఫలానా సెపరేట్ ఇది అని చెప్పి అవి అక్రమ రవాణాకే ఉపయోగపడుతున్నాయి అవి బిల్లులు. ఇప్పుడు సీజ్ చేసి నలభై ఎనిమిది గంటలు జరిగింది, ఇంతవరకు కూడా ఎటువంటి యాక్షన్ లేదు. యాక్షన్ లేదు, వాళ్ళ నుంచి రియాక్షన్ లేదు, యాక్టింగ్గా జరుగుతుంది ఇదంతా. పోనీ అందుకనే చెప్తున్నా, ఏ ఒక్క సంస్థ పట్ల కానీ ఏ విషయం పట్ల కానీ ఆరోపణలు తప్ప మీకు ఆధారాలతో కూడుకున్నటువంటి విషయాన్ని, మా హయాంలో జరిగినటువంటి విషయాన్ని, మా హయాంలో జరిగిందని మీరు ఆరోపణ చేస్తున్నటువంటి విషయాన్ని ఆధారం చూపించగలిగారని మాత్రం మీడియా సోదరుల ద్వారా నేను అడుగుతున్నాను. ఎందుకంటే ఈ నెల తొమ్మిదో తారీఖునే మొత్తం నాలుగు వందల ఎనభై ఎనభై మూడు టన్నుల వరకు కూడా బియ్యాన్ని సీజ్ చేయాలని ఆదేశించారు. అన్ని డాక్యుమెంట్లు కానీ బిల్లులు కానీ ఫార్టీ ఎయిట్ అవర్స్లో పంపించాలి, ఫార్టీ ఎయిట్ అవర్స్లో నాకు మొత్తం ఎవిడెన్స్తో చెప్పాలని డైరెక్షన్ ఇచ్చారు మీరు. ఇప్పటి వరకు ఐదు రోజులు గడిచిపోయింది, ఇప్పటికే దాని మీద ఊసు లేదు. మేం పెట్టే గోస తప్ప దాని మీద ఊసు లేదు, ధ్యాస లేదని మాత్రం ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. త్వరలోనే ఈ బియ్యాన్ని కూడా క్లియరెన్స్ చేసి ఇప్పుడు ఎవరైతే ఈ తెలుగుదేశం సంబంధించినటువంటి ఆ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయన ఆధ్వర్యంలో చైనాకి పంపించడానికి అన్ని సన్నాహాలు కూడా జరిగిపోతున్నాయి. అందుకని మీడియా సోదరుల ద్వారా ఈ అక్రమ దీనికి సంబంధించి నేను ఒకటే చెప్తున్నాను, బియ్యం అక్రమ రవాణాకు సంబంధించి కూటమి ప్రభుత్వానికి నేను ప్రశ్నించేది ఒకటే, మీరు ఆ పేర్లు చెప్తారా, మమ్మల్ని చెప్పమంటారా? లేదంటే ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు కొంతమంది ఎవరైతే ఉన్నారో వాళ్ళని డెఫినెట్గా వాళ్ళ పట్ల దృష్టి కేంద్రీకరించి సీఎం గారు కానీ డిప్యూటీ సీఎం గారు కానీ ప్రత్యేకమైన దృష్టి కేంద్రీకరించి ఈ ఉభయులు కూడా వాళ్ళపై యాక్షన్ తీసుకోకపోతే ప్రజాస్వామ్యంలో మీరు ప్రజల దగ్గర డెఫినెట్గా ఏదో రోజున మళ్ళీ మీరు తల వంచి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం త్వరలోనే ఏర్పడబోతుందని మాత్రం ఈ సందర్భం జరి తెలియజేస్తున్నాం. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీపై ఆరోపణలు చేయడం కాదు, ఒక్క ఆధారం కూడా లేదు. కానీ మీకు ఆధారాలతో కూడుకున్నటువంటి, ఎవిడెన్స్తో కూడుకున్నటువంటి మీ ఏదైతే civil supply minister surprise visit అని చెప్పి కాకినాడ పోర్టుని అడ్డం పెట్టుకొని డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ విశాఖ పోర్టుని కేంద్రంగా తీసుకొని ఇతర దేశాలకి అక్రమ బియ్యాన్ని, ఈ రేషన్ బియ్యాన్ని తరలించడం వాస్తవం. ఈ విశాఖ పోర్టు అడ్డాగా మీకు కనిపించింది, కానీ కాకినాడ కాకినాడ పోర్టునే అని చూపించారు. మొన్న మంత్రి వచ్చినప్పుడు కూడా కావాలని వాంటెళ్ళి ఆ పక్కన ఉన్నట్టు సంస్థలు వెళ్ళకుండా ప్రైవేట్ సంస్థలు రెండింటి పట్ల జస్ట్ సీజ్ చేసినట్టు షో చేశారు. ఎప్పటికైనా ఇలాంటి నాటకాలు మానుకోవాలని, మీ బూటకాలన్నీ కూడా ప్రజలకు తేటతెల్లం అవుతున్నాయని, మీ చేతకానంత చేతకాంతనాన్ని వైఎస్ఆర్ పార్టీపై వృద్ధి చేసే కార్యక్రమానికే ప్రధాన ఎజెండా కింద పెట్టుకున్నారు. ఎప్పటికైనా సరే ప్రభుత్వం ఈ అక్రమ బియ్యం రవాణా విషయంలో రవాణా విషయంలో కూటమి ప్రభుత్వం డెఫినెట్గా కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి కొంతమంది పెద్దలు కవచంగా నిలిచారు.